హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు ఇరవై ఎనిమిది నవంబర్ అత్యంత ముఖ్యమైన రోజు. ఈరోజు మనం ఏం కోరుకున్నా నెరవేరుతుంది. ఈ రోజుకి ఎందుకంత ప్రత్యేకత ఉందో మీకు తెలుసా? ఈ వీడియో మీరు చూడకపోతే ఎంతో విలువైన విషయాన్ని వదులుకున్నట్టే. అదేంటో మీరు వినాలి అనుకుంటున్నారా? అయితే పదండి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు please do like, share and subscribe our channel. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమి ముందు వచ్చే ఈ అష్టమి kalabhairava అష్టమి లేదా కాలాష్టమి అని అంటారు. ఇది మామూలు రోజు కాదు, ఎంతో ముఖ్యమైన రోజు. పరమశివుడి యొక్క రౌద్ర అవతారమైన కాలభైరవుడు ఆవిర్భవించిన రోజుగా భావిస్తారు. కాలభైరవుడు కాలానికి అధిపతి మరియు కాశీక్షేత్ర పాలకుడు. ఈ రోజున కాలభైరవుని పూజించడం వలన శత్రుభయం, అపమృత్యుజయం, రోగభయం వంటివి తొలగిపోతాయి అని నమ్ముతారు. అలాగే మీకు పనుల్లో తరచుగా ఆటంకాలు ఎదురైనా ఈరోజు మిస్ చేసుకోకండి. కాలభైరవుని పూజించి అన్ని సమస్యలు తొలగిపోతాయి, పరిష్కారం లభిస్తుంది. పైగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం రోజున శతభిష నక్షత్రం కలిసి రావడం చాలా విశేషంగా చెబుతున్నారు. అందుకే ఈ రోజున మీరు ఏం కోరుకున్నా నెరవేరుతుంది. ఈ రోజున ఒక్కసారి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక కోరుకుని కాలభైరవుణ్ణి పూజిస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. సో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజున కాలభైరవుని పూజించడం ఎవరూ మిస్ చేసుకోకండి. మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.